నమస్తే రాష్ట్ర ప్రజలకు. నాడు నేడు రేపు అంటే నిన్న, ఈరోజు, రేపు. నిన్న ఏం జరిగిందనేది, ఎట్లా జరిగిందనేది, ఏ విధి విధానాలతో జరిగిందనేది మర్చిపోవాల్సింది మనం. ఈరోజు ఉదయం నుంచి నైటు మనము నిద్రపోయే వరకు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం చేశాం, ఎట్లా చేశాం, ఏ విధంగా మన ప్రయత్నాలు కొనసాగాయి, ఏ విధంగా లబ్ధి పొందాం, ఏ విధంగా నష్టపోయాం, ఏ విధంగా లాభం పొందాం, ఏ విధంగా కష్టాలు నష్టాలు పాలు పంచుకున్నాం అన్నది ఈరోజు కాన్సెప్ట్. రేపటికి ఏ విధి విధానాలతో మనము జీవనం సాగించాలా, ఏ విధంగా బతకాలా, ఎక్కడ ఏ విధమైన మంచి ఆలోచన విధానాలు అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలా అనే ఒక నినాదము మనిషిలోంచి మహా విధానాలతో బయటికి రావాలా. అంతేగాని జరిగిపోయింది, ఇబ్బందులు గురైనాం, సమస్యలు వచ్చినాయి, అట్లా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి, అలా ఇలా అలా ఈ బాధలే వద్దు, పూర్తిగా మర్చిపోండి. ఎందుకంటే ఇలాంటివన్నీ తలుచుకుంటూ ఆ మనసులో మెదులుతూ రేపటి గురించి ఆలోచన చేయాలన్న కష్టమే. ఈరోజు ఏ విధంగా బతకాలన్నది కూడా చాలా వరకు ఇబ్బందికరంగానే ఉంటుందనేది కూడా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు పూర్తిగా విశ్లేషణలో భాగంగా తెలియజేస్తున్నాం.